Audio Jungle.
కోసిగిలో టీబీ ముక్త్ భారత్ కార్యక్రమం మెడికల్ ఆఫీసర్ మనోజ్ ఆధ్వర్యంలో జరిగింది. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో కోసిగి ఒకటవ సచివాలయం నందు మంగళవారం టీబీ ముక్త భారత్ అభియాన్ T B campaign intensified T B కార్యక్రమంలో భాగంగా క్షయ వ్యాధి నిర్మూలన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ మనోజ్ కుమార్, డాక్టర్ అభిరూప, సామాజిక ఆరోగ్య అధికారిని ఈశ్వరమ్మ, ఆరోగ్య విస్తరణ అధికారులు ఎల్లప్ప, శ్రీనివాసులు, సూపర్వైజర్ జయమ్మ, రాముడు, ఎంఎల్హెచ్పి యామిని, మగ ఆరోగ్య కార్యకర్త మల్లికార్జున, వన్ నాట్ ఫోర్ సిబ్బంది, ఆశలు మరియు గ్రామ ప్రజలు అందరూ హాజరయ్యారు. వైద్యాధికారి మాట్లాడుతూ టీబీ నయమవుతుంది, సక్రమంగా మందులు వాడితే క్షయ వ్యాధి నయమవుతుంది. క్షయ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన చేయడం జరిగింది.
ఈ- ఈరోజు ముఖ్య ఉద్దేశము టీబీ ముక్త్ భారత్. టీబీ ముక్త్ భారత్ అంటే ఏం లేదు, మన కంట్రీలో ఇండియా వైడ్ టీబీ అనేదే లేకుండా ఇన్ని రోజులు టీబీని కంట్రోల్ చేయాలి, వంద మంది నుంచి పది మందికి ఇరవై మందికి తగ్గియాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమంటే ఎవరికి లేకుండా టీబీ ఎలిమినేషన్ క్యాంపెయిన్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దీంట్లో మెయిన్ భాగంగా మన ప్రధానమంత్రి గారు టీబీ ముక్త్ భారత్ అనేసి ఈ క్యాంపెయిన్ రన్ చేస్తున్నారు. మొత్తం హండ్రెడ్ డేస్ జరుగుతుంది ఇది. ప్రతి విలేజ్లో, ప్రతి వార్డ్లో మా వన్ నాట్ ఫోర్ వెహికల్ వెళ్ళినప్పుడు మేము అక్కడున్న వల్నరబుల్ గ్రూప్స్ ఇప్పుడు ఏదైతే డిస్కస్ చేసినామో, ఎవరైతే నలభై ఐదేళ్ళు పైబడి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, సిగరెట్ తాగే అలవాటు ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఎవరికైనా పాజిటివ్ కేసు ఉన్నా, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ప్రైమరీ కాంటాక్ట్స్ అంటే ఒకరు టీబీ ఉంటుంది, వాళ్ళు రోజు పోయి వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు పోయే పని చేసే వాళ్ళు కానీ వాళ్ళందరినీ ప్రైమరీ కాంటాక్ట్స్ అంటారు. వాళ్ళందరికీ మనము టెస్ట్ చేయాలి. టెస్ట్ చేసి వాళ్ళకి పాజిటివ్ వస్తే నెక్స్ట్ వాళ్ళకి కూడా సింపుల్ సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఈ సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ని కానీ మిస్ చేస్తే దీన్ని మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అని అంటారు. ఆ మల్టీ డ్రగ్ టీబీ వస్తే కానీ మళ్ళీ టూ ఇయర్స్ వాడాల్సి వస్తుంది మీరు. సో సిక్స్ మంత్స్ వాడేది ఈజీనా, టూ ఇయర్స్ వాడేది ఈజీనా అనేది మీరే అర్థం చేసుకోండి. ఆరు నెలలు మీరు కానీ వాడకుంటే సరిగ్గా ఓ పది రోజులు వదిలేసి పది రోజులు వేసుకొని ఇట్లా వాడితే కన్నా మీది టీబీ క్యూర్ కాదు. ఖచ్చితంగా ప్రతిరోజు వేసుకోవాలి, మాత్రం ఆరు నెలలు వేసుకోవాలి. టీబీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఒక మాస్క్ వేసుకోవాలండి. గర్భవతులకు పిల్లలకి దూరంగా ఉంటే మేలు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఈజీగా ఎఫెక్ట్ అవుతారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఈజీగా ఎఫెక్ట్ అవుతారు. చిన్నపిల్లలు ముఖ్యంగా ఈజీగా ఎఫెక్ట్ అవుతారు. ఇప్పుడు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉండి టీబీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మన కోస్గిలో. త్రీ మెంబర్స్ ఉన్నారు త్రీ మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ ప్రెగ్నెంట్, మళ్ళీ టీబీ మాత్రలు వాడి ఇవి వాడి లోపల బిడ్డకి ఎఫెక్ట్స్ అవుతాయి. సో ఎవరికైతే టీబీ పాజిటివ్ ఉన్నారో వాళ్ళ వాళ్ళు మాస్క్ వేసుకోవాలి. ఆ, పిల్లలకి, గర్భవతులకు, సిక్స్టీ ప్లస్ వాళ్ళకి దూరంగా ఉండాలి.
అది ఆ, దాంతోపాటు ఆ, ఈ హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్లో మీరు కూడా ప్రతిజ్ఞ టీబీ రహిత దానికి, ఇది టీబీని నిర్మించ నిర్మూలించడానికి ఆ, మీ వంతు మీరు కృషి చేయాలి. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. ఎవరైనా మా ఏఎన్ఎంస్ కానీ ఎమ్మెల్యేస్పి ఆశా వర్కర్లు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని స్పూటం శాంపుల్ ఇవ్వమంటే ఖచ్చితంగా ఇవ్వండి. ఒకసారి టెస్ట్ చేసుకుంటే ఏం కాదు. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.